Hello, hi, good morning friends. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు ఏదో ఒక పని, ఇంటి పని, వంట పని అన్నీ ప్రతి పనులలో చేస్తూ, అదే కాకుండా కొందరు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, కొందరు పార్ట్ టైం, కొందరు మిషన్ వర్క్, ఇలా రకరకాలు ఎవరికి ఉన్న టాలెంట్తో వాళ్ళు ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటా ఉంటారు. వీలైనంత వరకు ఖాళీగా మాత్రం ఉండడానికి ట్రై చేయరు. ఏదో ఒక రకంగా సంపాదించి మనం మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మాత్రమే ఆశిస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరూ మనము అలానే ఆలోచిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటే మంచి కోసం అని చెప్పి మనం మనం ఒక్కరమే బాగుపడడం కాదు, మనకి చే చేతనైన సహాయం చిన్నదా పెద్ద ఉడతా భక్తి సహాయం అంటారు కదా, అట్లా. ఆ ఉడతా భక్తి సహాయం ఎందుకు వచ్చిందంటే రామాయణంలో జరిగింది అది. వారధి కట్టే సమయంలో బండరాళ్ళు ఇసుకరాళ్ళు అని వెళ్తుంటే ఉడతకి రాళ్ళు లేవు కనుక నీళ్ళల్లో తీసుకుపోవడానికి రాక నీళ్ళల్లో ఇలా తడిచి ఇసుకలో ఇలా దొర్లి ఆ ఇసుకని తీసుకెళ్ళి ఆ వారధి మీద వేయడం జరిగిందంట. అందుకనే ఉడతా భక్తి అని అని చెప్పి వస్తూ ఉంటుంది. అది మనకి చేతనైనంత వరకు ఉడతా భక్తి సహాయంలాగా చేయవచ్చు. ఉన్న వాళ్ళు ఎక్కువ చేస్తారు, ఎవరికి చేతనైంది మన వలన ఒకరికి మంచి జరగకపోయినా సరే కానీ చెడు అనేది జరగకుండా చూసుకోవాలి. మనతోటి మంచి చేయడం అని అంటే మనం హెల్ప్ చేయడము అనేది వాళ్ళకి చేసేంత స్తోమత లేకపోతే పలానా దగ్గరికి వెళ్ళండి, మీకు మీ వర్క్ అవుతుంది అని అని చెప్పి ఒక ప్రయత్నం మాత్రమే నాకు అని అని చెప్పి చెప్పడం వలన అది పుణ్యకార్యమే. దాని వలన మీకు కూడా మంచి జరుగుతూ ఉంటుంది. ఇలా చేయండి అంతే తప్ప ఇంకా వేరే వద్దు అని అని చెప్పి నాకు కూడా చాలా మెంబర్స్ చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే ఇలా మంచి మార్గంలో వెళ్ళాలని ఆలోచించే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా భగవంతుడు భగవంతుడి మీద భారం వేసి బాధపడే వాళ్ళు చాలా మెంబర్స్ కూడా ఉంటారు. అప్పుడు భగవంతుడు ఎవరినో ఒక రూపంలో మనం ఎంత బాధపడుతున్నామో మనకంటే ఎక్కువ బాధపడే వాళ్ళని తీసుకొచ్చి మన ముందు కూర్చోబెట్టి వాళ్ళ బాధలు చెప్పిస్తూ ఉంటప్పుడు అమ్మ వాళ్ళకి ధైర్యం చెప్తూ వాళ్ళ బాధ ముందు మన బాధ ఎంత అని మళ్ళీ మనకి మనమే సర్ది చెప్పుకుంటాము. దీనికి నిదర్శనం భగవంతుడు ఉన్నాడు, ప్రకృతి సహకరిస్తుంది. ప్రకృతి రూపంలోనే భగవంతుడు ఎవరినో ఒకరు పంపిస్తుంటాడు. డైరెక్ట్ భగవంతుడు అనేది వస్తే మనం కూడా తట్టుకునే మనకు చూసే శక్తి లేదు అసలు ఈ కలియుగంలో అని నా ఉద్దేశం. ఇందులో నాకు తెలిసింది కాస్త మీకు షేర్ చేయాలనుకున్నాను, తెలిసింది అంతే. Okay friends, bye.